జోగి రమేష్ అరెస్ట్ కు సంబంధించి నిరసనగా వైసీపీ కొవ్వొత్తుల ర్యాలీ చేస్తోంది. కాసేపట్లో జోగి రమేష్ ని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచబోతున్నారు సెట్ అధికారులు. ప్రస్తుతం ఎక్సైజ్ స్టేషన్ లో జోగి రమేష్ ని విచారిస్తున్నారు. నకిలీ మద్యం కేసులో నా జనార్దన్ రావుతో సంబంధాలపై ప్రశ్నిస్తున్నారు. మరొక వైపు జోగి సోదరుల ఇళ్లల్లో తనిఖీలు నిర్వహించారు అధికారులు. జోగి రమేష్, జోగి రాము ఇళ్లల్లో సోదాలు చేసి కొన్ని ఫోన్లు, ల్యాప్టాప్ అలాగే వీటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని వాటిలోని డీటెయిల్స్ ని సేకరించే పనిలో పడింది సిట్. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం వైసీపీ నేత ధర్మాన మాట్లాడుతున్నారు మీడియాతో, లైవ్ లో చూద్దాం.
మేము నిన్నటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి దానికి ప్రధానమంత్రి గారు రెండు లక్షల రూపాయలు, అలాగే చంద్రబాబు గారు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చినట్టుగా మరి మాకు తెలుస్తోంది. ఈవేళ మా నాయకుడు కూడా రెండు లక్షలు ప్రతి సొంత నిధుల నుంచి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఎంత విలువ విలు ప్రాణం మనిషి తాలూకా ప్రాణాలు విలువ కట్టలేనివి. మరి ఆ పేద కుటుంబాలకి మరి కొంత న్యాయం జరిగే విధంగా, ఆ కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా మరి మానవతా దృక్పథంతో మేము కోరినటువంటి కనీస మేము అడిగినటువంటి అమౌంట్ అది.